హలో అండి, ఇది వచ్చేసి చికెన్ కర్రీ అన్నమాట. అంటే మన ఛానల్లో 4-5 రకాలు చికెన్తో పెట్టున్నానండి. అలాగే మటన్ కర్రీ కూడా ఒకటి పెట్టున్నాను. మేము ఇంట్లో ఎక్కువగా మటన్ తినము, చికెన్ ఎక్కువగా తింటుంటాము. అందుకనేసి మటన్ కర్రీ అయితే ఒకటే, చికెన్తో అయితే 4 రకాలు పెట్టున్నాను అనమాట. అందులో ఇది ఒక రకం. ఇదైతే చాలా ఈజీ అన్నమాట. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి డాబా style అన్నమాట. నా స్టైల్లో ఎలా చేయాలో చికెన్ కర్రీ చూద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఉప్పు, కారం, మన రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, అలాగే చికెన్ మసాలా, గరం మసాలా అంతా ఈ విధంగా మామూలుగా పొడిగా ఉండేటప్పుడే మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. నేనైతే హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నాను. చికెన్ ఈ విధంగా ముందుగానే శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ చికెన్ని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇదంతా కలిసిపోయిన తర్వాత అందులోనే మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, అలాగే అంటే 2 టమాటాలు వేసానండి నేను, 2 ఉల్లిపాయలు అంతేనండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఇది హాఫ్ కేజీ చికెన్ కాబట్టి మీ క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు టమాటాలు కూడా కొన్ని పెంచుకోవచ్చు. తర్వాత ఇది వచ్చేసి సన్నగా తరుక్కోవాలండి, ఉల్లిపాయలు కానివ్వండి టమాటాలు కానీ, ఇవి కూడా అందులో మిక్స్ చేసుకొని బాగా కలిసేంతవరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 మినిట్స్ అలాగే మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇది బాగా కాసేపు చికెన్ పక్కన పెట్టేసాం కదా, తర్వాత పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక కాస్త దాల్చిన చెక్క, కొద్దిగా లవంగాలు, ఒకే ఒక ఇలాచి, తర్వాత కాస్త జీలకర్ర వేసి కరివేపాకు వేపుకొని ఆయిల్లోనే తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకునేయాలి. అంతేనండి, ఎంత ఈజీ అంటే చాలా ఈజీ. తర్వాత ఇందులోనే మీడియం ఫ్లేమ్ మీద ఈ ఆయిల్లోనే బాగా కలుపుతూ ఉండాలి, కాసేపు మగ్గనివ్వాలి. మనం కాస్త గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ కలుపుకోండి, లేదంటే మనకు వాటర్ ఏం అవసరం లేదండి, చికెన్తో వచ్చే వాటరే సరిపోతాయి అన్నమాట. కాస్త నేను గ్రేవీ కావాలనుకున్నాను, అందుకనేసి కొద్దిగా వాటర్ కలుపుకున్నాను అనమాట. అంతేనండి, చికెన్ బాగా ఉడకనిచ్చి మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికించుకోండి. తర్వాత చివరిగా కొత్తిమీర చల్లుకొని దింపేయడమే. అంతేనండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయిందనమాట. ఇది వచ్చేసి డాబా style అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.